ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వీరగురు పరబ్రహ్మణే నమః. Sri veerabhamhendra swamy bhakti channel కుటుంబ సభ్యులకి స్వాగతం. నవగ్రహ గోచారరీత్యా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి కర్కాటక రాశి ఫలితాలు పరిహారాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కర్కాటక రాశి వారు ఎవరనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పునర్వసు నక్షత్రం నాలుగో పాదము, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఇవి కర్కాటక రాశి నక్షత్రాలు అవుతాయి. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు కర్కాటక రాశి వారు అవుతారు. He, who, హే, హో, డా, డి, do, day, do అనే అక్షరాలు పేరులో మొదటి అక్షరాలుగా ఉన్నవారు కూడా కర్కాటక రాశి వారు అవుతారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి కర్కాటక రాశి ఫలాలు పరిహారాలు.
ఈ వీడియోలో ముందుకెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, షేర్ చేయండి మన మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. శ్రీ గురుభ్యో నమః.
ఈ నెల యందు ధనాదాయం మిశ్రమంగా ఉంటుందని చెప్పవచ్చు. గృహ మార్పులు, స్థానచలనం సంభవించే అవకాశాలు ఉన్నాయి. పై అధికారుల నుంచి ఒత్తిడులు, ఇబ్బందులు వచ్చే అవకాశాలున్నాయి. కుటుంబంలో కొన్ని చికాకులు సంభవించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కుటుంబంలో ఏ చిన్న సమస్య వచ్చినా జాగ్రత్తగా వ్యవహరించడం ఎంతైనా అవసరం. శ్రమ అధికంగా ఉంటుంది, ధనాదాయం సామాన్యంగా ఉంటుందని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి కర్కాటక రాశి పరిహారాలు. మీ ఇలవేలుపుని ఆరాధించండి, తల్లిదండ్రిని సంతోషంగా ఉంచండి, వారి ఆశీర్వాదం తీసుకోండి. సోమవారం ఈశ్వరునికి అభిషేకం చేయండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నట్లయితే వృద్ధులకు కానీ పేదలకు కానీ శక్తి కొలది అన్నదానం చేయండి. ఆకలితో ఉన్న ఒక్క పేద వ్యక్తికైనా శక్తి కొలది ఆకలి తీర్చే ప్రయత్నం చేయండి. పరమేశ్వరుడి అనుగ్రహంతో అంతా మంచే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బంధుమిత్రులకి షేర్ చేయండి. మరొక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో కలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. వీరగురు పరబ్రహ్మణే నమః.